Nellore నగరంలోని ఏసీ కూరగాయల మార్కెట్ సాయిబాబా గుడి వద్ద ఈరోజు ఉదయం పర్యావరణ నెట్వర్క్ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్లాస్టిక్ నిర్మూలించే క్రమంలో ఉచిత గుడ్డ సంచుల పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా విశ్వాంబర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 5000 గుడ్డ సంచులను పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం ప్లాస్టిక్ కవర్ల వాడకాన్ని నిర్మించే క్రమంలో క్యాన్సర్ వ్యాధి నిర్మూలించే క్రమంలో ప్రజలలో అవగాహన కల్పించే ఉద్దేశంతో గుడ్డ సంచుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు, ఇటువంటి కార్యక్రమాలు నెల్లూరులో పలుచోట్ల ఏర్పాటు చేస్తామని కార్యనిర్వాహకరాలు సువర్ణ కుమారి గారు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు సుప్రవీణ శైలజ, ఆదిలక్ష్మి, జ్యోతి విజయలక్ష్మి, రమేష్ రాజు, రమేష్ బాబు, రమణయ్య, మాధవి, శ్రీధర్ నాయుడు, శేఖర్ బాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
కుమారి, నేను ఆయుర్వేదిక్ డాక్టర్. నేను గత 15 ఏళ్ల నుంచి ఆయుర్వేదం మీద అవేర్నెస్ చేస్తున్నాను, పర్యావరణం మీద చేస్తున్నాము. అలాగే ఈ పొల్యూషన్ ని కంట్రోల్ చేసే దానికోసంగా చెట్లు నాటాలని చెప్పేసి ఆ అవేర్నెస్ కూడా చేశాము మేము బయోడైవర్సిటీ వాళ్ళ అనుసంధానంతో. ఈ రోజు ప్లాస్టిక్ వల్ల చాలా రోగాలు వస్తున్నాయి. అసలు ముఖ్యంగా ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్ 4th stage వచ్చినా కూడా తెలుసుకోలేని పరిస్థితులు వస్తున్నాయండి. అందువల్ల మేము మా పర్యావరణ సంస్థ తరఫున మేము ఇంచుమించు 15 మంది ఎన్జిఓస్ అందరం కలుసుకొని త్రూ అవుట్ తెలంగాణ, ఏపీ రెండు స్టేట్లు కూడా మేము క్లాత్ బ్యాగుల్ని పంపిణీ చేస్తున్నాము. ఇంచుమించు 1 కోటి బ్యాగులు పంపిణీ చేయాలని నిర్ణయించుకున్నాము. ఆ నిమిత్తమయ్యి ఈ రోజు నెల్లూరులో ఏసీ మార్కెట్ లో ఇంచుమించు 5000 మందికి బ్యాగుల్ని ఉదయం 5 నుంచే మేము స్టార్ట్ చేశాము. ఈ క్లాత్ బ్యాగులు ఎందుకు వాడాలని కూడా ప్రతి ఒక్కరికి అవేర్నెస్ చేస్తున్నాము. ప్లాస్టిక్ బ్యాగులను కూడా మేము తీసుకొని మా క్లాత్ బ్యాగులు ఇస్తున్నామండి. ఇది ఫస్ట్ ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సింది. మేము ఎన్జిఓస్ కలుసుకొని మేమందరం చేస్తున్నాము. ఎప్పుడైతే ప్లాస్టిక్ మీద రుణాన్ని ట్యాక్స్ వేస్తారో అప్పుడు ప్లాస్టిక్ రద్దు అవుతుంది, రోగాల్ని కంట్రోల్ చేసుకోగలుగుతాము. ఇది ముందు ప్రభుత్వం అందరికి అవేర్నెస్ చేయాలా. ధన్యవాదాలండి.
ఇది కార్యక్రమం మీరు ఎప్పటి వరకు కొనసాగిస్తారు మేడం జనరల్ గా?
మేము ఈ రోజు సాయంత్రం దాకా కొనసాగిస్తున్నాము. అలాగే ఈ 6 నెలలు ఇదే కాన్సెప్ట్ మీద, అవేర్నెస్ మీద త్రూ అవుట్ ఏపీ, తెలంగాణ మొత్తం కూడా సరౌండింగ్స్ చేస్తున్నామండి. మేము ఇంచుమించు కోటి 2 కోట్ల బ్యాగుల్ని స్టిచ్చింగ్ చేసి మేమే ఫ్రీగా పంచుతున్నాము ప్రతి ఒక్కళ్ళకి కూడా.
ఈ కార్యక్రమం మీరు స్వచ్ఛందంగా చేస్తున్నారా? ఈ కార్యక్రమాన్ని మీరు స్వచ్ఛందంగా నిర్వహిస్తున్నారా?
స్వచ్ఛందంగా నిర్వహిస్తున్నామండి. మేమైతే సింగిల్ పైసా కూడా ఆశించకుండా మేమంతా ఇంచుమించు 100 ఎన్జిఓస్, తెలంగాణ అయితేనేమి, ఆంధ్రప్రదేశ్ అయితేనేమి, 100 ఎన్జిఓస్ అందరము ఒక ఉక్కుమ్మడిగా తయారయ్యి మేము ఇదని పంచుతున్నాము. మాకు కన్వీనర్ గా మాకు విజయ్ బాబు మాకు చాలా సహకరిస్తున్నాడు. దాని అలాగే హైదరాబాద్ నుంచి రత్నకుమార్, రవికుమారి గారు, ఆ మేడము మాకు చాలా సన్నిహితంగా ఉండి, చాలా స్నేహితురాలుగా ఉండేసి ఆమె మమ్మల్ని సపోర్ట్ ఇచ్చి మాకు మమ్మల్ని నడిపిస్తున్నారు.
ఈ కార్యక్రమం మీరు ఇదే విధంగా నెల్లూరులో కొన్ని కొన్ని పాయింట్స్లో కొనసాగించడం జరుగుతుందా?
కంపల్సరీ. ఇప్పుడు నెల్లూరులో ఈ రోజు ఈ మార్కెట్ లో పెట్టామండి, ఏసీ మార్కెట్ లో. ఒక రేపు వారం వచ్చేసి సంతపేటలో ఉంది, అక్కడ పెడతామండి. నెక్స్ట్ వచ్చి మైపాడు గేట్ దగ్గర ఒక మార్కెట్ ఉంది, స్టోన్హౌస్పేటలో పెద్ద మార్కెట్ ఒకటి ఉంది. వారానికి ఒక రోజు లెక్కన అక్కడ మొత్తము మేము ఈ క్లాత్ బ్యాగ్స్ అవేర్నెస్ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని మా ఎన్జిఓస్ అందరం కూడా ఆలోచించామండి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.